అందరికీ నమస్కారం. అరబిక్ సలాత్ ఎలా తయారు చేయాలో చూడండి. సింపుల్, తొందరగా అయిపోతుంది. ముందుగా కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కియార్ అంటే కీరా తెలుగులో, టమోటా అంటారు అరబ్బీలో, క్యాప్సికమ్ ముక్కలు, ఫిల్ఫిల్ అక్తర్ అంటారు అరబ్బీలో, జిజర్ అరబ్బీలో, తెలుగులో క్యారెట్, అహ్మర్ బీన్స్ అరబ్బీలో, తెలుగులో బీన్స్ గింజలు, అస్వద్ జెదూన్ అంటారు అరబ్బీలో, జెతూన్ కాయలు అంటే ఆయిల్ పెట్టుకుంటాం మనము ఆ కాయలతో, పుదీనా ఆకు అంటే నన్నా అంటారు అరబిక్లో, నిమ్మరసం, లెమన్ మాయ్, కొద్దిగా సాల్ట్, నిమ్మ సలాతా క్రీమ్, దీంట్లో అన్ని మిక్సింగ్ ఉంటాయి, ఇది కొద్దిగా వేసుకోవాలి. పైన క్యారెట్ వేసుకున్న బంగాళాదుంప సిప్స్, కట్ చేసుకున్న నిమ్మకాయలు ఇందులో పెట్టేసి ఇలా డెకరేషన్ చేసుకున్న అంతే, సలాతా ఫినిష్ రెడీ అయిపోయిన సలాతా. ఎలా ఉంది కామెంట్ చేయండి.
उल्टा देखा है आपने वो? उल्टा देखा है।